హలో ఫ్రెండ్స్, రేపు కృష్ణాష్టమి కదా, దానికి కృష్ణుడికి ఇష్టమైన అటుకులతోటి లడ్డు చేసి స్వామివారికి నైవేద్యం చేద్దాం మనం. దానికి కావాల్సినవి అటుకులు, బాదం పప్పులు, కొబ్బరి, కిస్మిస్సులు, యాలకులు, జీడిపప్పు. ఈ మొత్తం రెడీ చేసుకుని ఒక కప్పులో బెల్లం కూడా తీసి పక్కన పెట్టుంచుకోండి. తర్వాత బాండి పెట్టుకొని అటుకులన్నింటినీ బాగా వేయించండి. దోరగా కరకరలాడుతూ మెత్తగా అయిపోతాయి మన చేతిలో చూడండి, పొడి అయిపోయేటట్టుగా. అప్పుడు తర్వాత బాండీలోకి బాదం పప్పును కొబ్బరి కూడా వేయించి పక్కన పెట్టుకోండి. కొంచెం నెయ్యి వేసి దాంట్లోకి జీడిపప్పులు, కిస్మిస్లు బాగా వేయించి అవి కూడా పక్కన పెట్టించుకోండి. ఈ నెయ్యిని మళ్ళీ తర్వాత పొడిలో కలిపేసేసుకోవచ్చు. మిగతాది మొత్తం వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి అటుకుల్ని మిక్సీ వేసి పక్కన పెట్టండి. తర్వాత బాదం పప్పులు, కొబ్బరి కూడా మిక్సీ వేయండి. తర్వాత ఇదైన తర్వాత కొబ్బరి కొబ్బరి అయిపోయిన తర్వాత ఇప్పుడు బెల్లం తీసుకొని దాన్ని కూడా మిక్సీ వేసి కలిపేసేసేయండి. మొత్తం మొత్తం కలిపి ఆ నెయ్యి కూడా ఇందులో కలిపేసేయండి. జీడిపప్పులు, కిస్మిస్లు వేసిన తర్వాత మొత్తం కలిపి చక్కగా ఉండగట్టడానికి వీలుగా కొంచెం నెయ్యి చేసుకుంటూ తడి చేసుకుంటూ ఉండల్ని కట్టి పక్కన పెట్టి స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.